ఫస్ట్ ఆకట్టుకుంది ఈ కలర్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేట్.
Chicken Salad అండి, చేసేద్దామా? ఈ చికెన్ సలాడ్కి అయితే నేను five hundred grams breast piece తీసుకున్నాను. దీన్ని చక్కగా కడుక్కొని అసలు వాటర్ ఏం లేకుండా టిష్యూతో వాటర్ మొత్తం తుడిచేయాలి. ఆ తర్వాత హస్బెండ్ పిలిచి ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టించాలి.
కట్ చేసి
ఇప్పుడు వీటిలో ఉప్పు, కారం, పసుపు, ఇంకా మిరియాల పొడి, లాస్ట్గా ఈ లెమన్ వేసి మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పడు జీడిపప్పు తీసుకుని దీంట్లో హాట్ వాటర్ వేసుకుని ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ వెజిటబుల్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ సలాడ్ లో మెయిన్ వెజిటబుల్ ఈ జుకినీ are జుసినీ are ఏదో ఒకటి అది అది ఉండాలన్నమాట. ఇంకా దీంతో పాటు మిగతా వెజిటబుల్స్ అన్ని కూడా కోసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసేసుకోకండి, మహా అయితే ఒక టీ స్పూన్ అంతే. ఇప్పుడైతే చికెన్ వేసేసి మహా అయితే ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు ఒక పక్క, ఇంకో రెండు నిమిషాలు ఇంకో పక్క, ఐదే నిమిషాలు వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా అదే పాన్ లో వీలైతే మిగతా వెజిటబుల్స్ అన్ని కూడా సార్ట్ చేసుకోండి. మీకు ఈ ఇంగ్రీడియంట్స్ అయినా మిస్ అవుతున్నాయి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఫుల్ గా రాసేసాను, ఒకసారి చదివేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుని ఈ వెజిటబుల్స్ చికెన్ అంతా మిక్స్ చేసేసుకుని ఇందాక మనం జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఓ నాలుగు వెల్లుల్లి, కొంచెం ఉప్పు, ఇంకా నిమ్మకాయ రసం వేసుకుని గ్రైండ్ చేసేసుకుని అది లాస్ట్గా ఈ వెజిటబుల్ సలాడ్లో మిక్స్ చేసుకుంటే yummy yummy chicken salad ready.